మతిమరుపు. సీతారామయ్యకు పుట్టెడు మతిమరుపు. ఈ క్షణంలో ఏ పని చేసింది మరుక్షణంలో గుర్తుండేది కాదు. ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడే మరిచిపోయేవాడు. అందువల్ల అతడి కుటుంబ సభ్యులు నానా ఇబ్బందులు పడేవాళ్ళు. అతడి భార్య వెంట ఉండి అన్ని పనులు చేయించేది. ప్రతిరోజు గుడికి వెళ్ళి అక్కడ రామాయణ పారాయణం విని వచ్చే సీతారామయ్య రోజూ తన చెప్పులో లేక ఉత్తరీయమో గొడుగో అక్కడ మరిచిపోయి వచ్చేవాడు. తరువాత ఇంట్లో వాళ్ళలో ఎవరో ఒకరు వెళ్ళి తీసుకువచ్చేవారు. భర్త మతిమరుపుతో బాగా విసిగిపోయిన సీతారామయ్య భార్య ఒకరోజు కోపం కొద్దీ అతన్ని గట్టిగా చీవాట్లు పెట్టింది. భార్య పెట్టిన చీవాట్లు సీతారామయ్యకు చాలా బాధ కలిగించాయి. ఆ రోజు సాయంకాలం అతడు గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చి భార్యను కేకవేసి పిలిచి, నన్ను మతిమరుపు వాడివంటూ తెగ చీవాట్లు పెట్టావు కదా, ఈరోజు చూడు గుడిలో మర్చిపోకుండా చెప్పులు తొడుక్కు వచ్చాను అన్నాడు. సీతారామయ్య భార్య అతడి కాళ్ళ వంక ఆశ్చర్యంగా చూసి, మీ మతిమరుపు మండినట్టే ఉంది, ఈరోజు మీరు అసలు గుడికి చెప్పులు తొడుక్కునే వెళ్ళలేదు అన్నది. ధన్యవాదాలు.